Hi friends, welcome to AVR machines. నా పేరు అనీష్ రెడ్డి. మా కంపెనీలో ఇలాంటి పేపర్ ప్లేట్స్ తయారు చేయడానికి కావాల్సిన మిషన్స్ అనేవి మేము తయారు చేసి సప్లై చేస్తూ ఉంటాం. అంటే మా మిషన్స్లో ఇలాంటి different different type of plates, అంటే గ్రీన్ ప్లేట్ కానివ్వండి, దీన్ని మల్టీ కలర్ అంటారు, లైక్ దీన్ని ఫ్లవర్ అంటారు. తర్వాత లీఫ్ ప్లేట్స్. ఈ లీఫ్ ప్లేట్స్ ఏంటంటే చాలా ఇంతకుముందు ఈ బఫే ప్లేట్స్ రాకముందు లీవ్స్ని కింద పెట్టుకొని కూర్చొని తినేవాళ్ళు. సో దీన్ని కూడా ఇప్పుడు బఫేలో చేయొచ్చు. ఇలాంటి ప్లేట్స్ కూడా మా మిషన్స్లో రెడీ చేయొచ్చు. And different different sizes, like ఇది 8 ఇంచ్ టిఫిన్ ప్లేట్ అంటారు, ఇది 10 ఇంచ్ డిఫరెంట్ టిఫిన్ ప్లేట్ అంటారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ కూడా మా మిషన్స్లో చేసుకోవచ్చు. మేము ఈ బిజినెస్లో ఒక 15 నుంచి 20 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ చేస్తున్నాము. ఈ 15-20 ఇయర్స్లో అంటే ఈ 15-20 సంవత్సరాల్లో కూడా ఒక 15 నుంచి 20 మోడల్ అనేవి మేము రెడీ చేసాము. అయితే మా దగ్గర వచ్చే కస్టమర్స్ అంటే లైక్ ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు చాలా మిషన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి, అందులో ఏ మోడల్ తీసుకోవాలని చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇందులో ఒక్కొక్కరికి ఒక్కో మోడల్ అనేది సెట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంట్లో పెట్టుకొని చిన్నగా చేసుకుందాం అనుకుంటున్నాము, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటున్నారు, వాళ్ళతో చేద్దాము ప్రొడక్షన్, ఈవినింగ్ వచ్చిన తర్వాత మగవాళ్ళు సప్లై చేసుకుందాం అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మా దగ్గర ఉన్న దాంట్లో latest model double sheet machine అనేది సెట్ అవుతుంది. అండ్ లేదు మేము ఇంకా కొంచెం పెద్ద మొత్తంలో చేసుకుందాం అనుకుంటున్నాము, ఒక షట్టర్ తీసుకొని కొంచెం ఫుల్ టైం లాగా చేద్దాం అనుకుంటున్నాం అనే వాళ్ళకి 4 డే మిషన్ ఉంటుంది మా దగ్గర. ఆ 4 డే మిషన్ అనేది సెట్ అవుతుంది. సో ఈ 4 డే మిషన్ ఏంటంటే అలా పెద్ద మొత్తంలో చేసే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. లేదు అంటే మేము ఇనీషియల్గా లేబర్ని పెట్టుకోదలుచుకోలేదు, మేమే చేసుకుందాం అనుకుంటున్నాము అంటే ఒక తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ వచ్చే మిషన్ ఏదైనా ఉందా అని అడిగితే వాళ్ళకు కూడా ఈ 4 డే మిషన్ అనేది చాలా బెటర్గా సెట్ అవుతుంది. ఈ 4 డే మిషన్ అనేది లేటెస్ట్ మోడల్ అనమాట. అంటే చాలా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఈ 4 డే మిషనే యూస్ చేస్తూ ఉంటారు. అంటే రోజు ఒక 50,000 ప్లేట్లు, 60,000 ప్లేట్లు చేయాలనుకునే వాళ్ళు కూడా ఇలాంటి 4 డే మిషన్స్నే పెట్టుకుంటారు. అయితే ఇంతకు ముందున్న model like single die machine ఉండేది. ఒక 6-7 సంవత్సరాల కింద సింగిల్ డై మిషన్స్ అనేవి ఉండేవి. సింగిల్ డై మిషన్లో ఏంటంటే ఒక గంటకు 500 ప్లేట్లు వస్తాయి ఒక మనిషి చేస్తే. అయితే ఈ 4 డేలో ఏంటంటే గంటకు మనకి 3000 ప్లేట్లు అనేవి వస్తాయి. అంటే 6 సింగిల్ డై మిషన్లు చేసే పనిని ఒకే 4 డే మిషన్తో చేయొచ్చు. మీరు ఈ వీడియోలో చూస్తున్న యూనిట్ వచ్చేసి మా పక్కనే ఉప్పల్లోనే ఉంది. అంటే మా కంపెనీ కూడా ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. అయితే ఇది మా పక్కన ఉన్న యూనిట్ అనమాట. వీళ్ళ దగ్గర ఒక 2 years back single die machines అనేవి 6 మిషన్స్ ఉండేవి. 6 మిషన్స్ ఉండేవి. అండ్ వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఒక 9 మంది ఉండేది. అంటే ఒక 6 మంది మిషన్స్ ఆపరేట్ చేసిన మిగతా ముగ్గురు నలుగురు ప్యాకింగ్ కానివ్వండి, లేకపోతే ప్లేట్స్ నుంచి స్క్రాప్ తీయడం కానివ్వండి, ఇలాంటి వర్క్ చేసేవాళ్ళు. మొత్తం 9 మెంబర్స్ అనేది వర్క్ చేసేవాళ్ళు వీళ్ళ దగ్గర. అయితే వీళ్ళు ఆ 6 మిషన్స్ చేసి ఒక ఈ 4 సైడ్ మిషన్ పెట్టుకున్నారు. ఇందులో ఏంటంటే ఇద్దరు మ్యాన్ పవర్ పడతారు, ఒకరు ప్లేట్స్ చేయడానికి, ఒకరు ప్లేట్స్ తీయడానికి. వాళ్ళే స్క్రాప్ తీసేసి ప్లేట్స్ అనేది పక్కకు పెట్టేస్తుంటారు, ఇంకొకరు ప్యాకింగ్కి. అంటే మొత్తం ఒక ముగ్గురుతో ఇంతకు ముందు 9 మెంబర్స్ చేసే పనిని ఇప్పుడు ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ రావడం వల్ల ముగ్గురుతో చేస్తున్నారు. అంటే వీళ్ళకు ఒక 5 నుంచి 6 మందికి ఇచ్చే శాలరీస్ అనేవి మిగిలిపోయాయి. అలానే కరెంట్ బిల్, అంటే ఇప్పుడు మనకి 6 మిషన్లు అంటే 6 మోటార్లు ఉంటాయి. సో ఇందులో ఏంటంటే ఒకే మోటార్. సో పవర్ బిల్లు కూడా ఇంతకు ముందు వాళ్ళకి నెలకు 15 నుంచి 20 వేలు వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే 5 నుంచి 6 వేలు మాత్రమే పవర్ బిల్ అనేది వస్తుంది. అంటే మ్యాన్ పవర్ సేవ్ అయింది, మనకి టైము సేవ్ అయింది, నెక్స్ట్ ఈ కరెంట్ బిల్ అనేది కూడా చాలా సేవ్ అయింది వీళ్ళకి.
అయితే మీకు కింద కనపడే నెంబర్లకి కాల్ చేయొచ్చు మీరు మిగతా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే, లేదా వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేసినా మా వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారు, లేదా వాట్సాప్లో డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీరు మా ఆఫీస్ని కూడా డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు. మా ఆఫీస్ వర్క్షాప్ అన్నీ చూడొచ్చు. ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా హైదరాబాద్లో ఉంది మా ఆఫీస్. మాకు బ్రాంచెస్ కూడా ఉన్నాయి, అనకాపల్లి, రాజమండ్రి, తిరుపతి ఇట్లా బ్రాంచెస్ కూడా ఉన్నాయి, విజయవాడలో కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ఆ ప్లేసెస్ దగ్గర అనుకుంటే మీరు మా కాల్ చేయండి, కింద కనపడే నెంబర్కి వాళ్ళ నెంబర్ మేము ఇస్తాం.